రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం, తిథి త్రయోదశి రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు, నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. Rasi Phalalu. మేషరాశి. చేపట్టిన పనులు సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. నూతన అలవాట్లు ఏర్పరచుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు ఆర్జిస్తారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందాన్ని కలగజేస్తుంది. కాంట్రాక్టులు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కన్యారాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Tula Rasi.
ఉద్యోగాల్లో హోదాలు పొందుతారు. పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాహనాల విషయంలో జాగ్రత్త అవసరం. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. ఆరోగ్యం పట్ల మెలకువ చాలా అవసరం. ధనుస్సు రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. విద్యా ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. నూతన మిత్రులు పరిచయమే కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. మకర రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. నూతన ఉద్యోగ అవకాశాల్ని పొందుతారు. కుంభరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కోపతాపాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. Meena Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.